నువ్వు రా. అది వచ్చింది చూడు, వచ్చింది. ఒక్క నిమిషం ఆగు.
ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. ఇప్పుడు గ్రంథాన్ని గురించి చక్రవర్తి గారు విశ్లేషిస్తారు.
చెప్పండి.
అంకితం గ్రంథాన్ని అంకితం ఇస్తూ వెంకటరమణ గారు మాట్లాడారు.
కొంచెం ముందుకెళ్దాం. చెప్పండి.
అంకితం ఫార్మాలిటీ ఏంటి, ఏం చెప్పాలి?
అంకితమే, అంకితమే.
గ్రంథాన్ని ఇప్పుడు అంకితం ఇస్తున్నారు.
అమ్మా మీరు రండి ఒకళ్ళు.
రాచకొండలకు విజయ విలాసం అనే పరిచయ గ్రంథం అంకితం
సాయి రాచకొండలకు విజయ విలాస ప్రబంధ పరిచయ వేదిక లో ఆ కావ్యాన్ని అంకితమిస్తున్నారు.
స్వీకరించినందుకు కృతజ్ఞతలు.
ఇప్పుడు మాట్లాడండి.
అంకితోత్సవం జరిగింది. దీని తర్వాత కార్యక్రమము చక్రవర్తి గారు గ్రంథాన్ని గురించి విశ్లేషిస్తారు, సమీక్షిస్తారు.
మీరు మాట్లాడతారా ముందర?
విశ్లేషణకు ముందు లలిత గారు తమ యొక్క స్పందనను తెలియజేస్తారు.
జాగ్రత్త.
సభకు వేదికను అలంకరించిన పెద్దలందరికీ నా నమస్కారం. బాలాంతరపు రమణ వెంకటరమణ గారు మాకెంతో సుపరిచితులు. మేము ఆల్మోస్ట్ పదే పదేళ్ల నుంచి మాకు చాలా వెరీ క్లోజ్ ఫ్రెండ్స్.
పది పదేళ్ళు.
అండ్ మా మాతో పాటు వచ్చి హ్యూస్టన్లో ఉండి మాతో మా ఇంట్లో ఉండి మాతో గడిపినందుకు మాకు ఎంతో సంతోషం. వారిద్దరూ శారద గారు, వెంకటరమణ గారు కూడా మా ఇద్దరు మాతో వచ్చి గడిపినందుకు మాకు ఎంతో సంతోషం. ఈ అవకాశం ఇచ్చిన నాకు చాలా అదృష్టం అనే భావిస్తున్నాను. ఇది నేను నాకు ఈ పుస్తక ఆవిష్కరణ కలిగి అవకాశం కలిగించినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అండ్ ఆయన రాసిన పుస్తకాలు ఎన్నో చాలా ప్రాముఖ్యత చెందాయి. ఈ విజయ విలాసం కూడా అలాగే ప్రాముఖ్యత చెందుతుందని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.